మన శ్రీకాంత్ ఓదెల అన్నకు మాత్రం దండేసి దండం పెట్టాలి ఖచ్చితంగా ఈ పోస్టర్కి మాత్రం. Paradise మూవీ నుంచి అయితే ఇప్పుడైతే పోస్టర్ రిలీజ్ చేశారు. రెండైతే పోస్టర్ చాలా గూస్ బంప్స్ అయితే తెప్పించే పోస్టర్స్ అయితే రిలీజ్ చేశారు. అసలు ఆ చూస్తూ ఉంటే నాకైతే ఫుల్ గూస్ బంప్స్ వచ్చేసాయి. సో మీరు కూడా ఆ పోస్టర్ చూసారా లేదా కింద కామెంట్ చేయండి. అలాగే చెప్పాలంటే శ్రీకాంత్ ఓదెల అన్న అయితే ఎంత పెద్ద మెచ్యూర్డ్తో తీస్తున్నాడంటే దసరా టైప్ నుంచి ఇంకో దసరా అంటే ఇంకో దసరా సినిమాలా తీస్తున్నాడు. నాకైతే ఫుల్ గూస్బంప్సే. ఎందుకంటే ఈ సినిమా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే పెద్ద ఒక డార్క్ వెబ్ సాంగ్ లాగా వచ్చింది. ఆ బీజం వింటుంటే మొత్తం కొంచెం నెగిటివ్గా థాట్ వచ్చినా కూడా, కొన్ని కొన్ని వర్డ్స్ బాగా లేకపోయినా కూడా దానికి వచ్చిన రెస్పాన్స్ మాత్రం దేనికి రాలేదు. మ్యూజిక్ మాత్రం అద్రిపోయింది కదా ఆ గ్లిమ్స్కి అయితే. సో ఈ పోస్టర్ చూస్తూ ఉంటే ఫస్ట్ పోస్టర్ చూడండి ఒకసారి. ఫస్ట్ పోస్టర్కి ఏముందంటే ఒక ముక్కులు, చెవులు. సో టోటల్గా ఏమున్నదంటే ఆ చెవులు ఉన్నాయి కదా, చెవులు, చెవుకు కమ్మలు, ముక్కు కమ్మలు, దగ్గర నుంచి చూడాలంటే ఇంకా జడలు మాత్రం పెద్దగా ఉన్నాయి. సో సెకండ్ పోస్టర్ చూడండి. సెకండ్ పోస్టర్ చూస్తూ ఉంటే అందులో ఏమున్నాయంటే ఒక చుట్టుపక్కల ఒక 100 మంది ఉండి మధ్యలో మన నాని, న్యాచురల్ స్టార్ నాని అన్న ఉన్నాడు. ఆ న్యాచురల్ స్టార్ నాని అన్న ఎవరు చంపడానికి వస్తున్నారు, మొత్తం రౌడీలు అన్నట్టున్నారు. సో చూస్తూ ఉంటే రెండు వైపులా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సినిమాలో, the Paradise సినిమాలో ఖచ్చితంగా చెప్పాలంటే 2 టైప్స్ ఉంటాయనిపిస్తుంది. హీరోకి మాత్రం రెండు రోలు ఉంటాయి. ఒకటి Paradise అనేది ఖచ్చితంగా వేరే ఏదో కొత్త ప్రపంచం గురించి చెప్తుంది, కొత్త కాన్సెప్ట్తోనే వస్తుంది అనిపించింది నాకైతే. ఇంకా చెప్పాలంటే ఇందులో the Paradise గురించి చెప్పాలంటే ముందుగా ఈత అంటే ఫస్ట్ పోస్టర్ చూసారు కదా, అయితే ఆ పోస్టర్ గురించి చెప్పాలంటే ఆ పోస్టర్లో మొత్తం చెవులు, కమ్మలు మొత్తం అది ఎందుకు వేసుకున్నారంటే ఖచ్చితంగా విలన్ని చంపనీకి ఆ వేషధారణలో వచ్చి ఉండొచ్చు హీరో, లేకుంటే ఖచ్చితంగా ఇంకో రోల్ కూడా ఉండొచ్చు హీరో తరపున. ఇంకా చెప్పాలంటే సెకండ్ పోస్టర్లో ఇంకేముంది, ఒక 10 న్యాచురల్గా ఉండి 10 మంది 100 మంది గుమిగూడి చంపడానికి చూస్తున్నారు మన నాని అన్న. సో ఖచ్చితంగా నాని అన్న ఈ రోల్ నుంచి ఈ రోల్కి మార్చి ఉండొచ్చు, లేకుంటే రెండు రోల్, ఇంకా రెండు రోల్ కూడా అంటే రెండు పాత్రలు కూడా ఈయన నటించుండొచ్చు. ఈ సినిమాలో ఖచ్చితంగా రెండు పాత్రల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. నాకు చెప్పాలంటే ఒక్క రోల్ నుంచి ఇంకో రోల్ ఉండొచ్చు, విలన్ కోసం చంపనీకి ఉండొచ్చు, లేకుంటే ఏదైనా వ్యవస్థను మార్చడానికి ఇలా మా వేషధారణలో వచ్చేసి ఉండొచ్చు అనిపిస్తుంది నాకైతే. ఇంకా చెప్పాలంటే ఆ పోస్టర్స్ మాత్రం ఫుల్ గూజం తెప్పిస్తాయి. ఇంకా గ్లిప్స్ రిలీజ్, ఇంకా ట్రైలర్ రిలీజ్, ఇంకా టీజర్ రిలీజ్ ఉంది. ఆ వచ్చినప్పుడు ఇంకా ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. త్వరగా ఈ రిలీజ్ అంటే ఎప్పుడెప్పుడు వస్తాయో అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇయర్ మార్చ్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్ తగ్గినట్టు సినిమా తీస్తున్నారు మా శ్రీకాంత్ ఓదెల అన్న అయితే. ఖచ్చితంగా ఇంకో దసరా హిట్ లాగా దానికి మించి హిట్ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. సో దీని గురించి మీరేమనుకో కింద కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఎవరైనా ప్లీజ్ గాయస్.